ఇన్నాళ్లు మంచి స్నేహితులుగా ఉన్న నేపాల్, భారత్ల మధ్య ఇప్పుడు మాటల యుద్ధం కొనసాగుతోంది. భారత్కు సరిహద్దుల్లో ఉన్న దేశాల్లో నేపాల్తో మంచి సంబంధాలు ఉన్నాయి. చాలా ఏళ్లుగా రెండు దేశాల మధ్య మంచి మైత్రి కొనసాగుతుంది. చిన్న దేశమైన నేపాల్ చాలా విషయాల్లో భారత్పై ఆధారపడేది. అయితే ఇప్పుడు క్రమంగా చైనా వైపు మొగ్గుతున్న నేపాల్ తరచూ భారత్పై నిందలు మోపుతుంది. సరిహద్దు పేచీ పెడుతుంది. సరిహద్దుల దగ్గర నుంచి కరోనా వైరస్ వరకు భారత్పై నేపాల్ అసత్యమైన విమర్శలు చేస్తోంది. భారత్ భూభాగంలోని లిపులేఖ్, కాలాపాని, లింపి యాదురాని తమ భూభాగంలోనివిగా చూపెడుతూ వివాదాస్పద మ్యాప్ను నేపాల్ విడుదల చేసింది. పద్దెనిమిది వందల పదహారు సుగాలి ఒప్పందం ప్రకారం లిపులేఖ్, కాలాపాని, లింపి యాదురా ప్రాంతాలు నేపాల్ భూభాగంలో ఉంటాయని చూపుతుంది. అయితే అక్కడితోనే ఆగకుండా కరోనా విషయంలో కూడా భారత్పై నేపాల్ తీవ్ర ఆరోపణలు చేసింది. నేపాల్లో కరోనా వైరస్ విపరీతంగా వ్యాపించడానికి భారతదేశమే కారణమని, ఇండియా నుంచి వచ్చే వైరస్ చైనా, ఇటలీ కంటే డేంజర్ అని నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ ఆరోపించారు. అయితే అసలు భారత్పై నేపాల్ ఉన్నపలంగా ఈ స్థాయిలో తగుబెట్టుకోవడం వెనుక ఖచ్చితంగా చైనా ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. డ్రాగన్ దేశమే నేపాల్ని భారత్పై ఎగదోస్తుందనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. తాజా వివాదానికొస్తే భారతీయులు అత్యంత పవిత్రంగా భావించే మానస సరోవర యాత్రకు సులువుగా వెళ్లడానికి వీలుగా ఉత్తరాఖండ్ నుంచి లిపులేఖ్ కనుమ గుండా నిర్మించిన రోడ్డును రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ నెల ఎనిమిదిన ప్రారంభించారు. ఈ రోడ్డు నిర్మాణంపై నేపాల్ అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నది. సుగౌలి ఒప్పందం ప్రకారం ఆ ప్రాంతం తమకే చెందుతుందని, అక్కడ భారత్ ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని వాదిస్తున్నది. అయితే పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఐటీబీపీ దళాలు కాలాపానీలోనే ఉన్నాయని, అప్పటి నుంచి లేని అభ్యంతరం నేపాల్కు ఇప్పుడే ఎందుకు అని భారత్ ప్రశ్నిస్తుంది. మరోవైపు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కాలాపానీలో జనాభా లెక్కలు చేపట్టామని నేపాల్ చెప్తున్నది. అప్పుడు భారత్ కూడా ఏమీ అభ్యంతరం చెప్పలేదని వాదిస్తున్నది.
కాలాపానీ ప్రాంతం విస్తీర్ణం కేవలం ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లు. కానీ ఈ ప్రాంతం సమీపంలోని ఓ పర్వతం లిపులేఖ్ కనుమలు సరిహద్దు భద్రతాపరంగా అత్యంత కీలకమైనవి. నేపాల్ సహాయంతో ఈ ప్రాంతాలపైన చైనా పట్టు సాధించాలని చూస్తున్నది. తద్వారా తమ బలగాలు నేరుగా ఇండియాలోకి ప్రవేశించవచ్చని భావిస్తున్నది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండో చైనా యుద్ధం జరిగినప్పుడు భారత సైనికులు ఓం పర్వతం నుంచి చైనాను నిలువరించగలిగారు. కాలాపానీకి సమీపంలోనే చైనాకు అతి ముఖ్యమైన బురాంగ్ సైనిక స్థావరం ఉంది. ఈ నేపథ్యంలోనే నేపాల్ ఇతరుల ప్రయోజనాల కోసం అలా వ్యవహరిస్తున్నది అని భారత ఆర్మీ చీఫ్ నరవణే అన్నారు. లిపులేఖ్ పాస్ వాణిజ్యపరంగా కూడా కీలకమైనదన్నారు. మరోవైపు ఇటీవల ఓలీ మాట్లాడుతూ లిపులేఖ్, కాలాపానీ, లింపియాదురాలు తమవేనని రాజకీయ దౌత్యపరమైన మార్గాల ద్వారా తిరిగి స్వాధీనం చేసుకుంటామని పేర్కొన్నారు. ఇండియా నేపాల్ సరిహద్దుపై పద్దెనిమిది వందల పదహారులో అప్పటి బ్రిటిష్ ఇండియా నేపాల్ రాజు మధ్య సుగౌలి ఒప్పందం జరిగింది. మహాకాళీ నదిని రెండు దేశాల మధ్య సరిహద్దుగా నిర్ణయించారు. అయితే కాళీ నది ఉపనదులను కూడా పరిగణలోకి తీసుకోవాలని, అలా చేస్తే కాలాపాని తమ దేశం పరిధిలోకి వస్తుందని నేపాల్ వాదిస్తున్నది. అయితే భారత్ మాత్రం నదిని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని చెప్తున్నది. ఈ నేపథ్యంలోనే సరిహద్దు వివాదం నెలకొన్నది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే భారత్ నేపాల్ మధ్య పంతొమ్మిది వందల యాభైలో శాంతి ఒప్పందం జరిగింది. అప్పుడు సుగౌలి సహా బ్రిటిష్ ఒప్పందాలను రద్దు చేయాలని నిర్ణయించారు. కానీ అప్పుడే ఆ ఒప్పందానికి కాలం చెల్లింది. నేపాల్లో ప్రస్తుతం కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. కేపీ శర్మ ఓలీ ప్రధానిగా ఉన్నారు. అయితే మే నెల ప్రారంభంలో నేపాల్లో రాజకీయ సంక్షోభం తీవ్రతరమైంది. సొంత పార్టీకి చెందిన సీనియర్ నాయకులే ప్రధాని ఓలీని రాజీనామా చేయాలంటూ బహిరంగంగా డిమాండ్ చేశారు. ఆ సమయంలో నేపాల్లో రాజకీయ గందరగోళం తారాస్థాయిలో ఉంది. పార్టీ చైర్మన్ మరియు ప్రెసిడెంట్ రెండు పదవులను స్వాధీనం చేసుకోవడానికి ఓలీ విలీన ప్రక్రియను మార్చారు. ప్రతి ఒక్కరికి ఒక వ్యక్తికి ఒక్క పోస్ట్ సూత్రాన్ని వర్తింపజేస్తున్నప్పుడు ఓలీ దానిని స్వయంగా అనుసరించడానికి నిరాకరించాడు. దీంతో ఇది ఇతర నాయకుల వ్యతిరేకతకు దారితీసింది. అప్పుడు తన ప్రభుత్వాన్ని కాపాడాలంటూ నేపాల్ ప్రధాని ఓలీ చైనాతో సంప్రదింపులు జరిపారు.
దీంతో నేపాల్లో అధికారంలో ఉన్న నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీ ఎన్సీపీ నాయకులతో చైనా అంబాసిడర్ హువో యాంకీ వరుస సమావేశాలు నిర్వహించింది. సొంత పార్టీ నుంచి ప్రధానికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా సమస్యను చక్కదిద్దింది. దీంతో ప్రధాని ఓలీ ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇదే సమయంలో చేసిన సహాయానికి ప్రతిఫలంగా నేపాల్ను చైనా అంబాసిడర్ ఓ కోరిక కోరింది. చైనా టార్గెట్గా జరుగుతున్న అంతర్జాతీయ ఉద్యమానికి వ్యతిరేకంగా నేపాల్ మద్దతును ఆమె కోరింది. చైనా చేసిన సహాయానికి ప్రతిఫలంగానే ఇప్పుడు నేపాల్ భారత్తో సరిహద్దు పేచీ పెట్టుకుంది. అంతేకాకుండా ఒలీ తన సన్నిహితుడిని అధ్యక్షుడిగా కూడా చేశాడు. తన నేతృత్వంలోని పార్టీ నాయకత్వానికి మాధవ్ నేపాల్ మరియు ప్రచండల నుంచి వ్యతిరేకత వచ్చినప్పుడు ఓలీ సహాయం కోసం చైనా రాయబారిని సంప్రదించారు. అప్పుడు చైనా రాయబారి మాధవ్ నేపాల్ మరియు ప్రచండాపై ఒత్తిడి తెచ్చి ఓలీని రక్షించారు. ఇప్పుడు ఒలీ తనకు సహాయం చేసిన చైనాకు ప్రతిఫలంగా భారత్కు గొడవకు దిగుతూ చైనా పాట పాడుతున్నాడు నేపాల్ ప్రధాని ఓలీ. ప్రస్తుత పరిణామాలన్నింటి వెనుక ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆయన తన సీటుని కాపాడుకోవడం కోసం చైనాతో ఒప్పందంలో భాగంగా భారత్పై సరిహద్దు గొడవలు, అర్థం లేని ఆరోపణలు చేస్తున్నట్లు విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నేపాల్లోని రెండు అతిపెద్ద కమ్యూనిస్ట్ పార్టీల యొక్క పెద్ద కూటమిని చైనా రూపొందించిందని కూడా నమ్ముతారు. రెండు వేల పద్దెనిమిదిలో నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయడానికి కేపీ శర్మ ఒలీ మరియు పుష్ప కమల్ దహల్ చేతులు కలిపారు. నేపాల్ రాజకీయాలను ఇప్పుడు చైనా ప్రభావితం చేస్తుంది. నేపాల్ విడుదల చేసిన కొత్త మ్యాప్లో భారత్ భూభాగంలోని కాలాపాని, లింపియాదురా, లిపులేఖ్ ప్రాంతాలు ఆ దేశ భూభాగాలుగా చూపించింది. ఈ మ్యాప్ను నేపాల్ మంత్రిమండలి ఆమోదించింది. ఈ విషయమై ఆ దేశ పార్లమెంటులో మాట్లాడిన నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ, నేపాల్ గత పాలకులు ఎవరూ ఈ మూడు ప్రాంతాల గురించి మాట్లాడలేదని, ఇప్పుడు తాము భారత్ నుంచి ఈ ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకుంటామని ప్రకటించారు. భారత్ భూభాగంలోని ప్రాంతాలను నేపాల్ మ్యాప్లో చూపించడంపై భారత్ కూడా తీవ్రంగా స్పందించింది. భారతదేశ సార్వభౌమాధికారాన్ని, ప్రాదేశిక సమగ్రతను గుర్తించి నేపాల్ తయారు చేసిన వాస్తవ విరుద్ధ మ్యాప్ను రద్దు చేసుకోవాలని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. దౌత్యపరంగా చర్చించేందుకు అవకాశం ఉండేలా నేపాల్ చర్యలు ఉండాలని ఆకాంక్షించింది. మరోవైపు ఈ వ్యవహారంలో చైనా కూడా స్పందించింది. భారత్, నేపాల్ దౌత్యపరంగా ఈ సరిహద్దు సమస్యను పరిష్కరించుకోవాలని సూచించింది.
పద్దెనిమిది వందల పదహారులో అప్పుడు భారత్ను పాలించిన బ్రిటిష్ ప్రభుత్వానికి నేపాల్కు మధ్య జరిగిన సుగౌలి ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం మహాకాళీ నదికి పశ్చిమాన సట్లెజ్ వరకు ఉన్న తరాయి లేదా లోతట్టు భూభాగంపై హక్కులను నేపాల్ వదులుకుంది అని ఎన్సైక్లోపీడియా బ్రిటానికా పేర్కొంది. పద్దెనిమిది వందల పదహారు నాటి సగౌలి ఒప్పందం ప్రకారం మహాకాళీ నది తూర్పు భూభాగం నేపాల్దే అని నేపాల్ వాదిస్తుంది. చాలా రోజులుగానే ఈ వాదనలు చేస్తున్నా గత అక్టోబరులో నేపాల్లో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పర్యటించిన తరువాతనే భారత్ నేపాల్ మధ్య సరిహద్దు వివాదం మొదలైంది. దీంతో చైనానే నేపాల్ను పావుగా వాడుకుంటూ భారత్పై విమర్శలు చేయిస్తుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాగా వ్యూహాత్మకంగా ఈ ప్రాంతాలు భారత్కు చాలా కీలకం. పంతొమ్మిది వందల అరవై రెండు చైనాతో యుద్ధం జరిగిన నాటి నుంచి భారత్ ఈ ప్రాంతాల్లో సైనిక స్థావరాలను ఏర్పాటు చేసి సరిహద్దు భద్రతను పర్యవేక్షిస్తుంది. సరిహద్దు భద్రతా దృష్ట్యా కాలాపానీ ప్రాంతం భారత్కు అత్యంత కీలకమైంది. ఈ ప్రదేశంలో సైనిక స్థావరం ఉండటం చాలా ముఖ్యం. ముప్పై ఐదు చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉన్న నిర్మానుష్యమైన కాలాపానీ ప్రాంతంలో మూడు వేల ఐదు వందల మీటర్ల నుంచి ఆరు వేల మీటర్లకు పైగా ఎత్తైన పర్వతాలు ఉన్నాయి. దీనికి సమీపంలో చైనాకు అతి ముఖ్యమైన బురాంగ్ సైనిక స్థావరం ఉంది. ఈ ప్రాంతం నేపాల్కు వెళితే చైనా దళాలు తేలిగ్గా ఉత్తరాఖండ్లోకి చొరబడే ప్రమాదం ఉంది. అందుకే భారత్ కూడా ఈ ప్రాంతాన్ని కీలకంగా తీసుకుంది.